ఈ మూడవ ఉపవాస దినము దేవుని మాటలు మనం చదువుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము మొదటి నుంచి నేను చదువుతా ఉన్నా. రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయం మొదటి నుంచి. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. ఆమేన్. హిజ్కియా జీవితంలో మొదటిగా పూర్ణముగా నీతిని అనుసరించిన రాజు అని మనం నేర్చుకున్నాం. ఉన్నతమైన స్థలాల్లో విగ్రహారాధన నిలిపివేసి కంప్లీట్గా దేశాన్ని స్వస్థపరిచిన రాజుగా, అలాగే దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం పెట్టుకున్న రాజుగా, మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని చిన్నాభిన్నములు చేసి విగ్రహారాధన కంప్లీట్గా తుడిచివేసిన రాజుగా, అతని వంటి రాజు ముందు కానీ వెనుక కానీ ఎవ్వరూ లేరు అని దేవుని ద్వారా సాక్ష్యం పొందిన రాజుగా మనం హిజ్కియాను చూసాం. అయితే ఆ రాజు జీవితంలో ఒక గొప్ప యుద్ధం వచ్చినప్పుడు తన సొంత ప్రయత్నాలు వ్యర్థమని గ్రహించి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థనాపూర్వకంగా ఆ యుద్ధాన్ని జయించిన రీతిగా నిన్నటి దినాన్ని గొప్ప ఆశీర్వాదాన్ని కూడా వాళ్ళు పొందుకున్నారు అని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు మూడవ అంశంగా తన జీవితంలో ఒక మరణకరమైన రోగం వచ్చిందంట. హిజ్కియా వంటి రాజుకే మరణకరమైన రోగం వస్తే అంత గొప్ప రాజు, అతని వంటి రాజు ముందు కానీ వెనక కానీ ఎవ్వరూ లేరు అని పరిశుద్ధాత్మ దేవుడు రాయిపించిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, అంత నమ్మకస్తుడైన రాజుకే ఒక మరణకరమైన రోగం వచ్చింది. అప్పుడు నియర్లీ 40 ఇయర్స్, 40 సంవత్సరాల వయసులో, హిజ్కియాకి ఇంచుమించుగా 40 సంవత్సరాల వయసులో ఈ మరణకరమైన రోగం వచ్చిందంట. 40 అంటే చాలా చిన్న వయసులోనే. ఇంకా నువ్వు చనిపోతావు, నువ్వు ఇంకా బ్రతకవు, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకొని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఒక సందేశాన్ని పంపించారు. దేవుడు డిసైడ్ అయ్యారు అంటే ఖచ్చితంగా జరిగిపోయి తీరుతుంది. ఇప్పుడే మనం పాట పాడుకున్నాం, భూమి ఆకాశములు గతించిపోతాయి కానీ నీ మాటలు ఎన్నటికీ గతించవు. దేవుడు డిసైడ్ అయిపోయారు ఆల్రెడీ. ఏమని? హిజ్కియాను తీసుకుని వెళ్ళిపోదామని, తన దగ్గర తీసుకుని వెళ్ళిపోదామని. హిజ్కియా మంచి రాజు, మనము ధ్యానం చేసిన రీతిగా. అయితే ఈయనకి ఇంకా బ్రతకాలని ఆశ ఉందంట.
ఇప్పుడు ఎంతమందికి బ్రతకాలని ఆశ ఉంది అంటే మ్యాక్సిమం అందరూ హ్యాండ్ రైజ్ చేస్తారు కదా. మనందరికీ బ్రతుకు మీద ఆశ ఎక్కువ. చనిపోతున్నాము, రేపొద్దున్న నువ్వు చనిపోతావు, నీళ్ళు చక్కబెట్టుకో అని ఎవరన్నా మనకు వచ్చి చెప్పారనుకోండి, అది సంతోషకరమైన వార్త ఏం కాదు, అది చాలా బాధతో కూడిన వార్త కదా. ఇప్పుడు హిజ్కియా దగ్గరికి యెషయా భక్తుడు వచ్చి, యెషయా ప్రవక్త వచ్చి చెప్తున్నారు, నువ్వు ఇంక బ్రతకవు, నీకు మరణకరమైన రోగం వచ్చింది కాబట్టి నువ్వు చనిపోతున్నావు, నీళ్ళు చక్కబెట్టుకో అని చెప్తా ఉన్నారు. చెప్పినప్పుడు ఈయన ముఖం గోడ తట్టు తిప్పుకున్నాడంట. అంటే ఇంకా ఎవరు చూడకుండా దేవుని వైపు, గోడ తట్టు అంటే దేవుని వైపు తిరిగాడు ఈయన. దేవుని వైపు తిరిగి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే నాకు తెలిసి ఆయన బెడ్ రిడెన్ అయి ఉన్నాడు, నేను అనుకోవడం బెడ్ మీద ఉన్నాడు, లేచే పరిస్థితి లేదు. సో గోడ తట్టు తిరిగాడు, బెడ్ మీద నుంచే గోడ వైపుకి తిరిగాడు. సో జస్ట్ అట్లా టర్న్ అయ్యి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఆ మరణకరమైన రోగంలో పడి ఉన్న స్థితిలో బెడ్ మీద నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? 3వ వచనంలో, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. జనరల్గా మనుషులు ఎవరికైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సరే వచ్చింది అనుకుందాం. మరణకరమైన రోగము అనగా కింద చూస్తే ఒక పుండు పడినట్లు, ఒక కురుపు వేసినట్లుగా, దాని ద్వారా అతనికి మరణము సంభవిస్తున్నట్లుగా చూస్తాం కింద వచనాల్లో చదివితే, 7వ వచనంలో చదివితే. సో అది ఒక క్యాన్సర్ పుండే అనుకుందాం. ఇప్పుడు ఎవరైనా వచ్చి నీ క్యాన్సర్ వచ్చి నువ్వు చనిపోతున్నావు అంటే ఫస్ట్ మనం చేసే పని ఏంటి? అయ్యో దేవా, ఇది నాకెందుకు పెట్టావు? ఫస్ట్ రెస్పాన్స్ ఎలా ఉంటుందంటే, నాకెందుకు ఇలాంటి రోగం పెట్టావని మనం క్వశ్చన్ చేస్తాం దేవుడిని కదా. 90% పీపుల్ ఇలా క్వశ్చనే చేస్తారు. కానీ హిజ్కియా క్వశ్చన్ చేయలేదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక్క మాట, హిజ్కియా క్వశ్చన్ చేయలేదు. దేవా నాకెందుకు పెట్టావు ఇలాంటి శ్రమ, ఇలాంటి బాధ, ఇలాంటి దుఃఖము, ఇలాంటి మరణకరమైన పరిస్థితి నాకెందుకు ఎలౌ చేసావు, నాకే ఎందుకు ఎలౌ చేసావని ఆయన ప్రశ్నించలేదు. కానీ ప్రశ్నించడం మానేసి కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు హిజ్కియా రాజు ప్రార్థన దేవుని సన్నిధిలో వినబడింది అంటే నిన్నటి దినాన్ని కూడా మనం చూసాం, ఆయన ప్రార్థన దేవుడు అంగీకరించానని చెప్పారు. అలాగే ఈరోజు కూడా ఆయన చేసిన ప్రార్థన దేవుని సన్నిధిలో వినబడింది అంటే ఆయన విధేయత మనం ఇక్కడ చూడొచ్చు.
దేవుడు అలౌ చేశారు. దేవుడు అలౌ చేయకుండా ఏది మన జీవితంలోనికి రాదు. అది శ్రమైనా, దుఃఖమైన, బాధైనా, వేదనైనా, అనారోగ్యమైన, కుటుంబ సమస్యలైనా ఏదైనా సరే దేవుడు ఎస్ అని చెప్పకుండా సాతాను మన జీవితంలో కలగజేసుకోలేడు. సో ఎందుకు దేవుడు అలౌ చేయాలి అన్నది దాని వెనకాల చాలా ఉద్దేశాలు దేవునికి ఉంటాయి. యోబు జీవితంలో కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి. తర్వాత కొంతమంది జీవితాల్లో మనం చూస్తే కొన్ని అనారోగ్యాలు, ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలనే చూసుకుంటే చాలాసార్లు బందికాల్లోకి పంపించేయడానికి రీజన్ ఏంటంటే వారి అవిధేయత. శ్రమలు రావడానికి వారి అవిధేయత కారణంగా కనబడుతూ ఉంటుంది. సో ఇక్కడ హిజ్కియా జీవితంలోకి మరణకరమైన రోగం దేవుడు ఎందుకు పంపించారు, ఎందుకు తీసుకెళ్ళిపోదాం అనుకున్నారు, ఆయన టైం అయిపోయిందా, మేబీ టైం అయిపోయి ఉండుండొచ్చు, ఏదో రీతిగా మనకి సమయం అయిపోతే, మన ఆయుష్కాలం కంప్లీట్ అయితే ఏదో రీతిగా మనం వెళ్ళిపోతాం. సో చాలామంది ఈ సంవత్సరంలో ఈ హాలిడేస్లో ముఖ్యంగా ఎన్నో మరణాలు మనం వింటా వచ్చాం. సో వాళ్ళ టైం అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో మన టైం ఇంకా అవ్వలేదు కాబట్టి మనం ఇంకా భూమి మీద సజీవులుగా ఉన్నాం, దేవునికి స్తోత్రం. అయితే సమయం అయిపోయిందని దేవుడు ముందుగానే బయలుపరిచారు. ముందుగా బయలుపరిచినప్పుడు ఈయన ఏం చేస్తున్నారంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఈయనకి. సరే ప్రభువా, నీ చిత్తానుసారంగా నేను నీ దగ్గరికి వచ్చేస్తానని విధేయత చూపించి వెళ్ళిపోవడం, లేదు అంటే లేదు ప్రభువా నాకు ఇంకా చనిపోవాలని లేదు, ఇంకా కొన్ని దినాలు బ్రతకాలని ఉంది, దయచేసి నా ఆయుష్ని పొడిగించండి అని ప్రార్థన చేయడం. సో సెకండ్ చాయిస్లోకి ఈయన వెళ్ళారు, రెండవ చాయిస్ని ఈయన ఎన్నుకున్నారు. మూడవ చాయిస్ మనకు ఉంటుంది. మనం ఏం చేస్తామంటే దేవుడి మీద సణుగుతాం, మూడో చాయిస్ అది. సో లేదు దేవుని చిత్తానికి లోబడం, కన్నీటితో ప్రార్థన చేయం. మూడో చాయిస్ ఏంటంటే దేవా నాకెందుకు ఇది పెట్టావు, అసలు నీకు న్యాయమేనా, నీకు ధర్మమేనా అని చెప్పి దేవుడి మీద ఎదురు పోరాడుతూ ఉంటాం మనం. సో అలాంటి పరిస్థితుల్లో మన జీవితాలు ఉంటాయి. కానీ హిజ్కియా చేసిన మంచి ప్రార్థన, యథార్థ హృదయుడనై నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటున్నా కృపతో జ్ఞాపకం చేసుకో అని చెప్తున్నారు. సో యథార్థ హృదయం మనం చూసాం, ఫస్ట్ డే మనం ధ్యానం చేసాం, ఆయన ఎంత పర్ఫెక్ట్గా దేవుని సన్నిధిలో నడుచుకున్నాడు అని. ఇప్పుడు నడుచుకున్నాడు కాబట్టి అంత ధైర్యముగా ఆ ప్రార్థన చేయగలిగాడు. ఒకవేళ నువ్వు నేను ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే, హిజ్కియా లాంటి సిచ్యువేషన్లో మనము ఉంటే, అంటే మనకే మరణకరమైన రోగం వస్తే మనల్నే దేవుడు ఇల్లు చక్కబెట్టుకోమని చెప్తే మనం ఈ ప్రార్థన చేయగలమా? ఒక ప్రశ్న. యథార్థంగా దేవుని సన్నిధిలో నేను నడుచుకున్నానని మనలో ఎవరమైనా చెప్పగలమా?
నన్ను అడిగితే 100% చెప్పలేమని నేను అనుకుంటున్నా. యథార్థంగా నీ సన్నిధిలో ఏ పాపం చేయకుండా దేవునికి అనుకూలమైన స్థితిలో అన్ని పాపాలని తొలగించి తను దేవుని యందు విశ్వాసం ఉంచడమే కాదు, దేశం మొత్తాన్ని కూడా దేవుని తట్టు తిప్పాడు ఆయన. దేశం మొత్తాన్ని స్వస్థపరిచాడు ఆయన. దేశం మొత్తము గొప్ప సంస్కరణలోనికి తీసుకొచ్చాడు. ఆ విగ్రహారాధన కంప్లీట్గా తుడిచివేశాడు. ప్రభువుకు స్తోత్రం. అంత యథార్థంగా ఆయన ఉన్నాడు కాబట్టి ఈరోజు అతను ధైర్యంగా ప్రార్థన చేయగలుగుతున్నాడు. యథార్థవంతులు ఎలా ఉంటారంటే సింహం వలె ధైర్యంగా ఉంటారంట. ఆ మరణకరమైన రోగం వచ్చి నువ్వు చచ్చిపోతావు అని దైవజనుడే దేవుడు చెప్పమని చెప్పారని వచ్చి చెప్పినా కూడా ఆయన భయపడలేదు. దేవుని సన్నిధికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆమేన్. ఈరోజు మన పరిస్థితులు దేవుని నిర్ణయాలను కూడా మార్చగలుగుతాయి ఒక్కొక్కసారి మన ప్రార్థనలు. దేవుడి నిర్ణయం అది, చనిపోతాడు అన్నది. కానీ ఆయన నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకుని ఆయన చేసిన ప్రార్థన అంగీకరించి 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడిగించినట్లుగా మనం చూస్తాం. నెక్స్ట్ మళ్ళా వచ్చి యెషయా భక్తుడు సెలవిచ్చిన మాట నేను చదువుతున్నాను, 5వ వచనం. నీవు తిరిగి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని. ఈరోజు ఎంతమంది కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు? ప్రభుకు స్తోత్రం. దేవుడు చెప్తున్నారు, నువ్వు కన్నీళ్లు విడుచుట చూచితిని. ఆమేన్. 2, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఆమేన్. 3, నేను నిన్ను బాగు చేసేదను. ఆమేన్. సో 3 విషయాలు చెప్తున్నారు దేవుడు. నేను నీ కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను విని ఉన్నాను, అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. సో దేవుడు స్ట్రైట్ ఫార్వర్డ్ ఆయన ప్రార్థన అంతటికీ ఆన్సర్ ఇచ్చేశారు. ఈరోజు అనుకుంటాం కదా, ఎక్కడో కూర్చుని మూల కూర్చుని మూలుగుతా ఉన్నాను ప్రభా, ఈ గోడ తట్టి చూసి కన్నీరు కారుస్తూ ఉన్నాను, ఎవరు చూస్తున్నారు నా కన్నీటిని, ఎవరు వింటున్నారు నా ప్రార్థన, నాకు జవాబు రావట్లేదే అని ఎంతోమంది కృంగిపోతూ ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నారు, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. చూచి తిని. ఆల్రెడీ దేవుడు చూసేశారు, ఆన్సర్ కూడా పంపించారు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఈరోజు ఎంతమంది ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసి కన్నీరు కారుస్తూ ఉన్నారు, అందరి ప్రార్థనలు దేవుడు వింటున్నానని సెలవిస్తూ ఉన్నారు. ఆమేన్. నేను నిన్ను బాగు చేస్తాను. ఒకవేళ అది అనారోగ్యమై కాకపోయి ఉండొచ్చు, బిడ్డల భవిష్యత్తు కొరకు ఏడుస్తున్న తల్లులు ఉన్నారు, కుటుంబాల్లో భర్తలు మారక ఏడుస్తున్న భార్యలు ఉన్నారు, అనారోగ్యంతో పడి ఉన్న స్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారు. మీ సమస్య ఏదైనా నువ్వు కారుస్తున్న కన్నీరును దేవుడు చూస్తున్నారు, నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నారు, నేను నిన్ను బాగు చేస్తానని సెలవిస్తూ ఉన్నారు.
Amen. Praise God. ఇంకా ముందుకు వెళ్తే దానికి ఒక సైన్ కూడా ఇక్కడ హిజ్కియా అడిగినట్లు మనం చూస్తాం. మనకు అంత టైం లేదు కాబట్టి నేను ఫాస్ట్గా వెళ్తున్నా. సో ఇక్కడ హిజ్కియా అడిగిన సూచన కూడా దేవుడిచ్చి ఆ 10 మెట్లు ఆ నీడ వెనక్కి వెళ్ళేటట్లుగా దేవుడు చేస్తారు. మూడవ దినాన్ని మందిరానికి వెళ్ళి దేవుడిని ఆరాధించే కృపను హిజ్కియాకు దేవుడు ఇస్తారు. అంజూరపు అడ్డ ముద్ద వేసినప్పుడు వెంటనే ఆయన స్వస్థత పొందినట్లుగా, బాగుపడినట్లుగా మనము చూస్తాం. ఆ ముందు చదువుకుంటే. ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను స్కిప్ చేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ జరిగిపోయిన తర్వాత అంటే ఆయన జీవితంలో మొట్టమొదటిగా మంచి రాజు, రెండవదిగా గొప్ప యుద్ధము జయించేశాడు, మూడవదిగా గొప్ప అనారోగ్య సమస్య అది కూడా జయించేశాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థనతోనే ఈ రెండు జయించేశాడు. సో ఇప్పుడు తన జీవితంలో అంతా మంచిగా అయిపోయింది, అంత మంచిగా అయిపోయింది. ఇప్పుడంట బబులోను దేశం నుంచి బబులోను రాజు కొంతమంది వ్యక్తులను పంపించాడంట. హిజ్కియా రోగి అయి ఉన్నాడని విని చూడడానికి, పలకరించడానికి బబులోను రాజు కొంతమంది వ్యక్తులను పంపిస్తే ఆ దూతలు వచ్చినప్పుడు వాళ్ళని లోపలికి పిలిచి వాళ్ళని పలకరించి వాళ్ళు ఇచ్చిన కానుకలు తీసుకుని పంపించేయకుండా ఈయన ఏం చేశాడంట, తనకున్న తన నగరంలో ఉన్న సమస్త వస్తువులను దేనిని మరుగు చేయకుండా అన్ని వెండి, బంగారం, గంధవర్గాలు, పరిమళ తైలము, ఆయుధశాల, తన పదార్థంలో సమస్తం వారికి చూపించాడంట. 13వ వచనంలో మనం చదివితే అది కనబడతా ఉంది. సో అన్నీ చూపించేశాడంట. ఈ చూపించడంలో ఆయన ఉద్దేశం ఏంటి? ఇప్పుడు బబులోన్ రాజు దూతలు వచ్చారు అంటే వాళ్ళు అన్యులు. వాళ్ళు వచ్చినప్పుడు ఈయనకున్న సంపద అంతా చూపించడంలో ఈయన ఉద్దేశం ఏంటి అంటే, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 32వ అధ్యాయము 32వ అధ్యాయము 25వ వచనం మనం చదివితే 24 నుంచి చదువుతున్నాను చూడండి. ఆ దినముల్లో హిజ్కియా రోగి అయి మరణ దశలో ఉండెను. అతడు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన అతనికి తన చిత్తం తెలియపరిచి అతనికి సూచన ఒకటి దయచేసెను. ఇక్కడ హీలింగ్ అయిపోయింది, దేవునికి స్తోత్రం. తర్వాత అయితే హిజ్కియా మనస్సున గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లుగా ప్రవర్తింపనందున అతని మీదికి యూదా యెరూషలేము వారి మీదికి కోపము రాగా. అన్నీ బాగున్నప్పుడు ఏమొచ్చిందంట? గర్వం వచ్చిందంట. మన జీవితాల్లో కూడా అంతే కదా. మంచి రాజు, మంచి సాక్ష్యం పొందుకున్న వ్యక్తి, గొప్ప యుద్ధం, అద్భుతమైన విజయం, దేవుని దోతే వచ్చి యుద్ధం చేసేసింది.
గొప్ప విజయం వచ్చేసింది, ఆశీర్వాదం కూడా వచ్చేసింది. నెక్స్ట్ అనారోగ్యం, భయంకరమైన అనారోగ్యం వచ్చింది. ఇంకా చనిపోతాం అనుకున్న టైంలో 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించబడింది. ఇప్పుడు ఏమొచ్చిందంటే దేవుడు అతనికి కంటిన్యూస్గా ఫేవర్ చేయడాన్ని బట్టి, కంటిన్యూస్గా ఆయనకి తోడై ఉండడాన్ని బట్టి, ఆయనకు వస్తున్న విజయాలను బట్టి ఈయనకి గర్వం వచ్చిందంట. సో 4 పాయింట్స్ చెప్తాను గర్వం రావడానికి ఉన్న రీజన్స్ కొంచెం ఫాస్ట్గా మనం చూద్దాం. 22వ వచనం, అదే రెండో దినవృత్తాంతాలు 32:22. ఈ ప్రకారం యెహోవా హిజ్కియాను యెరూషలేము కాపురస్తులను అష్షూరు రాజైన సన్హెరీబు చేతిలో నుండి అందరి చేతిలో నుండి రక్షించి అన్ని వైపులా వారిని కాపాడినందున. సో దేవుడు ఆయనకి తోడై ఉండి అష్షూరు రాజు అన్ని దేశాల్ని జయించుకుంటూ వచ్చాడు. లాస్ట్కి యెరూషలేం దగ్గరికి వచ్చేసరికి దేవుడు వీరి పక్షముగా ఉండి కాపాడిన కారణాన్ని బట్టి రాజుకి ఏమొచ్చిందంటే గర్వం వచ్చింది. అంటే దేవుడు అతనికి తోడైన కారణాన్ని బట్టి గర్వం వచ్చింది. రెండవ మాట 23వ వచనం, అనేకులు యెరూషలేములో యెహోవాకు అర్పణలు యూదారాజైన హిజ్కియాకు కానుకలు తెచ్చి ఇచ్చిరి. అందువలన అతడు అప్పటి నుండి సకల జనుల దృష్టికి ఘనత పొందినవాడాయను. గొప్ప పేరు వచ్చింది. దేవుడు అతనికి తోడై ఉన్నందున గొప్ప విజయాలు వచ్చినాయి. దేవుడు అతనికి తోడై ఉండి అన్ని వైపులా నెమ్మదినిచ్చినందున ఆయనకి గర్వం వచ్చింది. రెండవదిగా గొప్ప ఘనత వచ్చిందంట. ఆ ఘనతను బట్టి కూడా గర్వం వచ్చింది. ఒక్కొక్కసారి నేము ఫేము ఈ రెండు రావడంతో మనకేమొస్తుంది? గర్వం వస్తుంది, చాలా గర్వం. అందుకే పౌల్ గారు అంటారు, నువ్వు అతిగా అతిశయపడకున్నట్లు పౌల్ గారి జీవితంలో ఒక ముళ్ళు పెట్టాడంట దేవుడు. ఆమేన్. ముళ్ళు మంచిదే. ఆమేన్. సో మన జీవితాల్లో కూడా ముళ్ళులు మంచివే. ఏమి లేకుండా అన్నీ వెళ్ళిపోతున్నాయి అనుకోండి, ప్రార్థన చేయగానే టక టక ఆన్సర్స్ వస్తున్నాయి, దేవుడు అద్భుతంగా ఆశీర్వదించుకుంటూ పోతున్నాడు. సో అప్పుడు ఏమొస్తుందంటే గర్వం వస్తుంది. సో కాబట్టి ఈయన గర్వానికి రెండు కారణాలు చూస్తాం. ఒకటి, తన పక్షంగా దేవుడు ఉన్నాడు అని నిరూపించబడింది. రెండవది, తన పట్ల చుట్టూ ఉన్న అన్ని దేశాలు గౌరవిస్తూ వచ్చినాయి, అంటే ఘనత వచ్చింది. మూడవది చూస్తే అద్భుతమైన స్వస్థత వచ్చింది, మరణాన్ని సైతం జయించేశాడు. అద్భుతమైన స్వస్థత, ఒక గొప్ప సూచన కూడా దేవుడు అక్కడ ఇచ్చారు. సూర్యుడు ఇలా వాలిపోతూ ఉన్నప్పుడు సో నీడ అలా కిందకి వెళ్ళిపోద్ది, కానీ వెనక్కి వెళ్ళదు. సూర్యుడు వెనక్కి వస్తేనే నీడ వెనక్కి వెళ్తుంది. కానీ ఆహాజు గడియారంలో నీడంట 10 మెట్లు కిందకి దిగాల్సింది వెనక్కి వెళ్ళిందంట.
సో అది ఒక గొప్ప అద్భుతమైన సూచన అన్నమాట ఈ హిజ్కియాకు దేవుడిచ్చింది. ఆయన అడిగినట్లుగా గొప్ప సూచన వచ్చింది, తద్వారా కూడా గర్వం వచ్చింది. నాలుగవదిగా ఆయనకి అదే హిజ్కియా అదే రెండో దినవృత్తాంతాల గ్రంథం 32వ అధ్యాయము 27వ వచనం, హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యమును ఘనతయు కలిగెను. అతడు వెండి బంగారములను రత్నములను సుగంధ ద్రవ్యములను డాళ్లను నానా విధములగు శ్రేష్టమైన ఉపకరణములను సంపాదించి వాటికి బొక్కసములను కట్టించెను. ధాన్యమును ద్రాక్షారసమును తైలమును ఉంచుటకు కొట్లను, పలు విధములైన పశువులకు సాలలను మందలకు దొడ్లను కట్టించెను. మరియు దేవుడు అతనికి అతి విస్తారమైన కలిమి దయచేసినందున పట్టణంలో విస్తారమైన గొర్రెల మందలను పశువుల మందలను అతడు సంపాదించెను. సో ఏమైపోయింది? డబ్బు ఎక్కువైపోయింది, అంతులేని ఐశ్వర్యం. సో చాలా విస్తారంగా దేవుడు అభివృద్ధి పరిచారు, ఐశ్వర్యాన్ని ఇచ్చారు, ఆశీర్వదించారు. తద్వారా ఈయనకేమొచ్చిందంటే గర్వం వచ్చింది. సో గర్వం వస్తే దేవుని కోపం రగులుకుందంట. గర్వము అహంకారము పడిపోవడానికి ముందు నడుస్తూ ఉంటాయి, దేవుని సన్నిధిలోంచి రాలిపోవడానికి. ఆ గర్వం వచ్చినప్పుడు దేవుడు తన ప్రవక్త అయిన యెషయాను పంపించి చెప్తా ఉన్నారు. రెండో రాజుల గ్రంథం 18వ అధ్యాయం 15వ వచనాన్ని 14 నుంచి నేను చదువుతున్నాను. పిమ్మట ప్రవక్త అయిన యెషయా రాజైన హిజ్కియా వద్దకు వచ్చి, ఆ మనుషులు ఏమనిరి, నీ యొద్దకు ఎక్కడి నుండి వచ్చిరి అని అడగగా, హిజ్కియా బబులోను దూరదేశం నుండి వారు వచ్చి ఉన్నారని చెప్పెను. నీ ఇంటిలో వారు ఏమేమి చూచిరని అడుగగా, హిజ్కియా నా పదార్థంలో దేనిని మరుగు చేయక నా ఇంటిలో ఉన్న సమస్తమును నేను వారికి చూపించి ఉన్నాననెను. అంతటా యెషయా హిజ్కియాతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చిన మాట వినుము, వచ్చు దినముల్లో ఏమీ మిగలకుండా నీ నగరమందు సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టినదంతయు బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోబడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇప్పుడు బబులోను వాళ్ళు వచ్చి, దేవా నువ్వు ఎంత లేదు అంత లేదు, రాజా నువ్వు గొప్పోడివి అని చెప్పగానే ఈయన ఉబ్బిపోయి ఏం చేశాడంటే మొత్తం అన్నీ చూపించేశాడంట. ఈయనకున్న వెండి బంగారం ఇంకా రత్నాలు తైలాలు సమస్తం, ఈయనకున్న పశుశాలలు అన్నీ, ఈయనకున్న యుద్ధ సామాగ్రి సమస్తం చూపించేశాడంట. సో ఇదంతా చూపించిన కారణాన్ని బట్టి ఆయన అంటే ఆయన హృదయంలో ఏముండొచ్చు, నేను ఇంత గొప్పోడిని, దేవుడు నాకు తోడైన అన్న కారణాన్ని బట్టి నేను ఎంత ఘనుడుగా అయ్యాను అని చెప్పి ఒక గర్వం వచ్చేసింది. తద్వారా ఇవన్నీ చూపించాడు. సో దేవుని ప్రవక్త వచ్చి నువ్వేమేం చూపించావు అంటే సమస్తం చూపించేశానని చెప్పాడు. అయితే సమస్తం బబులోనికి వెళ్ళిపోద్ది.
సో నీకు ఎప్పుడైతే గర్వం వచ్చిందో నీవు సమస్తాన్ని కోల్పోతావు. గర్వం అన్నింటికీ నాశనం, అన్నింటినీ నాశనం చేసుకోవడానికి మూలం ఏంటంటే గర్వం అన్నమాట. సో అంత ఘనమైన రాజుగా దేవుడు అభిషేకించి ఆశీర్వదిస్తే ఆయనకు వచ్చిన చిన్న గర్వము దేవుని సన్నిధిలో నేను కాబట్టి అని అనుకున్నాడో మరి ఏమనుకున్నాడో, సో ఆ మనసున గర్వించాడంట. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 32వ అధ్యాయం 25 మళ్ళీ ఒక్కసారి చదువుతున్నా. అయితే హిజ్కియా మనసున గర్వించి తనకు చేయబడిన మేలుకి తగినట్లు ప్రవర్తింపనందున, దేవుడు చేసిన మేలుకి తగినట్లుగా ప్రవర్తించలేదంట. ప్రవర్తింపనందున అతని మీదికి యూదా యెరూషలేము వారి మీదకి కోపము రాగా హిజ్కియా హృదయ గర్వం విడిచి తానును యెరూషలేము కాపురస్తులను తమ్ము తాము తగ్గించుకొనిరి కనుక హిజ్కియా దినముల్లో యెహోవా కోపం జనుల మీదకి రాలేదు. వెంటనే ఒబీడియన్స్. మళ్ళీ ఇప్పుడు గర్వం వచ్చేసిందని దేవుడు వెంటనే కోపం వచ్చేసి మొత్తం అందరినీ తీసుకెళ్ళి బబులోను చెరలో పడేయాలని అనుకున్నప్పటికీ, దేవుని ఉగ్రత వచ్చినప్పటికీ, కోపం వచ్చినప్పటికీ ఈయన వెంటనే తగ్గించుకున్నాడంట. ఈయనే కాదు, ఆ ప్రజలందరూ కూడా తగ్గించుకున్నారంట. సో దేవుని కోపం అయితే వచ్చింది, అది ఈయన టైంలో రాలేదు, నెక్స్ట్ జనరేషన్లో తన పిల్లల టైంలో వస్తుందని దేవుడు చెప్తారు. సో ఈ ఓవరాల్గా హిజ్కియా జీవిత చరిత్రను బట్టి మనం నేర్చుకున్న ఆత్మీయ సత్యాలు ఏంటి అంటే, దేవుని సన్నిధిలో చాలా పర్ఫెక్ట్గా స్టార్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. స్టార్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆత్మీయంగా దేవుని విశ్వసించిన గొప్ప రాజుగా తన ప్రారంభ దశలో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తిగా, ప్రజలందరినీ దేవుని తట్టు తిప్పిన వ్యక్తిగా మనకు కనబడతా ఉన్నారు. తర్వాత గొప్ప యుద్ధం వచ్చింది, అన్ని దేశాలు ఓడిపోయినాయి, కానీ ఒక్క హిజ్కియా నిలవబడిన కారణాన్ని బట్టి యూదా యెరూషలేముకి గొప్ప విజయాన్ని దేవుడిచ్చారు. ఆయన విధేయతను బట్టి, ఆయన ప్రార్థనను బట్టి. ఆమేన్. నెక్స్ట్ అదే హిజ్కియా జీవితంలో గొప్ప మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆయన చేసిన యథార్థమైన ప్రార్థన బట్టి దేవుడు తప్పించారు. సో గర్వం వచ్చినప్పుడు దేవుడు ఉగ్రత వచ్చినప్పటికీ మళ్ళీ తగ్గించుకున్న వెంటనే ఆ ఉగ్రతను తన దినాల్లో రాకుండా దేవుడు తప్పించారు. సో సక్సెస్ఫుల్గా ముగించుకున్న రాజుగా మనం చూడొచ్చు. లాస్ట్లో ఎండ్లో ఒక చిన్న మిస్టేక్ ఉన్నప్పటికీ ఓవరాల్గా స్టోరీ చూస్తే ఒక మంచి రాజు. ఆయన ముందుగానే ఆయన వెనకగానే ఆయనకి ఇలాంటి రాజు ఎవ్వరు లేరంట. సో ఈరోజు దీని నుంచి మనమేం నేర్చుకోవాలి, మన జీవితాల్లో ఎలా అప్లై చేసుకోవాలి అంటే, ఇంతవరకు నువ్వు దేవుని సన్నిధిలో యథార్థంగా ఉన్నామా ఒకసారి చెక్ చేసుకుందాం. మనకు వచ్చిన పోరాటాల్లో, యుద్ధాల్లో దేవుని మందిరానికి పోయి దుఃఖముతో ఆయన బట్టలు చింపుకొని, రాజయ్యుండి, అంత గొప్ప రాజయ్యుండి బట్టలు చింపుకొని దేవుని మందిరానికి వెళ్ళి కన్నీటితో ప్రార్థన చేశాడు. సో ఆయన ఆ రబ్షకే చెప్పిన మాటలన్నీ ఆ ఉత్తరం అంతా పరిచి ప్రార్థన చేశాడంట. సో దేవుని తట్టు తిరగాలి. ప్రతి యుద్ధంలో, ప్రతి పోరాటంలో మనం దేవుని తట్టు తిరిగే బిడ్డలుగా ఉండాలి. దేవునికి మన యుద్ధాలు అప్పగించుకునే వ్యక్తులుగా ఉండాలి. నెక్స్ట్ మూడవదిగా మనకు కలిగిన అనారోగ్యాల్లో దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. మూడవదిగా దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి మనం గర్వపడకుండా మనం మనం తగ్గించుకొని దేవునికి అప్పగించుకున్నప్పుడు అద్భుతంగా మన జీవితాలు కూడా సంతోషంగా ముగుస్తాయి దేవుని ఆశీర్వాదంతో. సో ఇట్టి కృపను మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక. ఆమేన్.